స్తోత్రం. ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈ రోజంతయు దేవుడు చల్లనైనటువంటి రెక్కల కింద దాచి భద్రపరిచి ఈ సమయంలో అవడానికి ఇచ్చిన ధన్యతను బట్టి దేవాతి దేవుడికి నిండు వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ప్రతి ఒక్కరము ఈ సమయంలో ప్రార్థించినట్లయితే, ఏక మనసు చేత ఏక ఆత్మ చేత ప్రార్థించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. సర్వశక్తిమంతుడా, సర్వాధికారివైనటువంటి దేవ, నీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి తండ్రి మీకు వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. యేసురాజా, ఈ రాత్రికాల సమయం అందు ప్రభా దినమంతయు మీరు కాచి కాపాడి ఈ సమయంలో నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నామయ్యా. ఈ సమయంలో ప్రభువా నీ సన్నిధిలో ఏవేవైతే ప్రార్థన అంశములను గూర్చి మేము ప్రార్థించవలసి ఉందో దేవా, నీ కృప ద్వారా తండ్రి అట్టి జ్ఞానమును వివేచనను మీరు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాను. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైనటువంటి మమ్మ గొప్ప దేవ, నీకు మహిమ కలుగును గాక. నిన్నే స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి ప్రభా మీరు ఇచ్చిన ఔన్నత్యమును ప్రేమను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో మా ప్రార్థనలన్నిటిని మీరు ఆలకించి తగిన కాలమందు మీరే జవాబును దయచేస్తారని యేసు క్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise lord. ఈ సమయంలో అనేకమైనటువంటి అంశములను గూర్చి ప్రార్థించవలసిన బాధ్యత మనలో ఉంది కనుక ప్రతి ఒక్కరు నాతో వచ్చినట్లయితే కొన్ని ప్రార్థన అంశములను గూర్చి ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఈ యొక్క సాయంకాల నైవేద్యములు దేవుని సన్నిధిలోకి వెళ్ళులాగున మన పూర్ణ ఆత్మ చేత పూర్ణ బలము చేత దేవుని సన్నిధిలో మోకరించుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు వందనాలు, వందనాలు, స్తుతులు, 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 స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ యొక్క రాత్రికాల సమయంలో తండ్రి నీ కృప ద్వారానే ప్రభువా ఈ విధముగా ఆరాధించగల కృపను ధన్యతను దేవా మీరు మాకు అనుగ్రహిస్తూ వచ్చినారు. అందును బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. జీవము కలిగిన తండ్రి మీకు వందనాలు అయ్యా. సర్వాంతర్యామి సర్వవ్యాప్తి నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. ఆదియు అంతమునై ఉన్నవాడా నీకు మహిమ కలుగును గాక.
తేజోమయుడా నీకు స్తోత్రములు. సకల ఆశీర్వాదముల చేత నింపువాడా నీకే మహిమ కలుగును గాక. దేవా అయా మా శరీర ఆలోచనల చేత కాదు కానీ దేవా నాడు సుంకరి ఏ విధముగా ప్రార్థన చేశాడో ఆ విధమైనటువంటి మనస్సు చేత నీ సన్నిధిలో మోకరిస్తూ ఉంటున్నాం. దేవా తండ్రి అని పిలవడానికైనను యోగ్యత లేని వారమయ్యా. తండ్రి నీ వైపు చూస్తూ ప్రభువ ప్రార్థించడానికైనను కూడా యోగ్యత అర్హత లేని వారమయ్యా. నీ దయగలిగిన హస్తములకే అయా నా మా సమస్యలను మీ పాదాల చెంత పెడతా ఉంటున్నాం. యేసు రాజా నీవే నీ దయగలిగిన హస్తములకే సమస్తమును చేయగల సమర్థుడవు నీవై ఉంటున్నావు కనుక నీవే నీ దయగలిగిన హస్తములకే అప్పచెప్తా ఉంటున్నాం. సహాయమును మీరు దయచేయమని అడుగుతా ఉంటున్నాను డాడీ. మీకు వందనాలు యేసయ్యా. మీకే స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువ. ఈ రాత్రికాల సమయంలో లైవ్ వీక్షిస్తున్న బిడ్డల చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదలను ఉంచండి యేసయ్యా. నీ సన్నిధిలో మోకరించడానికి ప్రభు అనేకమైనటువంటి వారు ఈ సమయంలో రావాలి అయ్యా. వారి కుటుంబ సమస్యలను గురించి ప్రభు అనేకమైనటువంటి ప్రార్థనా అంశములను గురించి ప్రార్థించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి తండ్రి మీకే వందనాలు, స్తుతులు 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 స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. సకల ఆశీర్వాదముల చేత నింపువాడా నీకు మహిమ కలుగును గాక. ఔన్నత్యమును ప్రేమించువాడా నీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. ప్రేమ స్వరూపివైనటువంటి దేవా నీకు వందనాలు వందనాలు వందనాలయ్యా. నీ ప్రేమను విడవక మరవక ప్రభువ మేము నిత్యము నీ సన్నిధిలో నివాసము చేసే వారమై ఉండుటకు తండ్రి అయా నీ కృపను నీ కనికరమును ప్రభు మీరు నాలో మాలో ఉంచమని అడుగుతా ఉంటున్నాము తండ్రి. మీకు స్తోత్రములు. ఓ బలమైనటువంటి కంచెను కాపుదలను మీరు దయచేవాడా నీకు స్తోత్రములు. నీవే మా రాజువు, నీవే మా తండ్రివి, నీవే అయా శక్తి సంపన్నుడవు కనుక నీ రాజ్యము కొరకు ప్రభువ అయా మేము నిరవరమైనటువంటి నీ కృపలో మేము ఏలుబడి చేయుటకు తండ్రి అట్టి కృపను ధన్యతను మీరే అనుగ్రహించమని అడుగుతా ఉంటున్నాం యేసయ్యా. మీకు మహిమ కలుగును గాక తండ్రి. మీకే స్తోత్రం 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 తండ్రి. ప్రత్యేకంగా యవ్వనస్తులను బట్టి సమయంలో అయా నీ పాదాల చెంతకు వస్తూ ఉంటున్నాం. యవ్వన బిడ్డలను మీరు ప్రత్యేకంగా దర్శించండి నాయన. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలను మీరు దయచేయండి అయా. నీ కృపలో సంపాదించలేని వారు ప్రభ రోడ్ల పైన ఫుట్పాత్ల పైన ప్రభ అయా సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ ప్రభ యవనస్తులు బ్రతుకుతూ ఉంటున్నారేమో. దయగలిగిన దేవా వారందరి చుట్టూ నీ కృపను కాపుదల నుంచి నీ రాజ్యము కొరకు స్థిరమైనటువంటి బిడల వలె నీ సన్నిధిలో నిలవగల కృప నటి ధన్యతను ప్రభా అయా యవ్వనస్తులకు, యవ్వన స్త్రీలకు, యవ్వన పురుషులకు మీరు దయచేయండి. గర్భఫలము లేని వారికి గర్భద్వారాలను అక్రమంగా సంపాదిస్తున్న వారిని మీరు మార్చండి. వ్యభిచారపు ఆలోచన చేత తలంపుల చేత పట్టబడి ఉన్న వారందరిని మీరు విడిపించండి ప్రభా. ఇంకా ప్రభా రక్షణ సువార్త లేని ప్రదేశాలు ప్రాంతాలు ఎంతగానో ఉంటున్నాయి కనుక అయా వాటి చుట్టూ నీ యొక్క రక్షణ అనుభవమును మీరు కలగజేయమని అడుగుతూ ఉంటున్నారు నీ దయగలిగిన హస్తములకు సమస్త అప్పచెప్తా ఉంటున్నాం దేవా. నీవే కార్యములను జరిగించగల దేవుడవు నీవై ఉంటున్నావు కనుక నీ రాజ్యము కొరకు దేవా స్థిరులుగా నిలబడగల కృప అట్టి ధన్యతను మీరే దయచేయమని నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతా ఉంటున్నాం. యేసయ్యా, నీకే మహిమ కలుగును గాక తండ్రి. నీకే స్తుతి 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 స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆకాశము సింహాసనమని చెప్పిన దేవ దేవా మమ్మలను కలుగ చేసిన విధము చూడగా ఆశ్చర్యమును భయమును కలుగుచున్నవయ్యా తండ్రి. నీ అందు అయా యోబు వలె నీతి యథార్థతను విడవక నడుచుకునే కృపను మీరు దయచే మా పితరులు ప్రభా అయా నీ సన్నిధిలో భయము వణుకు కలిగి జీవించినారు దేవా. మేము కూడా అంత్య దినాల్లో ప్రభు అయా నీ దర్శనములను పొందుకోవాలి. నీ ఆత్మ నడిపింపు ద్వారానే ప్రభువ మేము నడుచుకునే కృపను మీరు దయచే యేసయ్య. హృదయాంతరంగములో నుంచి మోకరించగల కృపను మీరు దయచేయండి అయ్యా తండ్రి. నా మా పట్ల నీవున్న ఉద్దేశములు ఏమై ఉంటున్నాయో సకాలంలో మీరు నెరవేర్చండి ప్రభు. యేసయ్య, ఈ లోకంలో మీరు ప్రతి నరుణ్ణి పుట్టించినారంటే ప్రభు ఒక ఉద్దేశములో ఒక ప్రణాళికల చేత కదా యేసయ్య. తండ్రి, నీ కృపలో ప్రభు ప్రతి ప్రణాళికను నీ రాజ్యములో స్థిరపరిచే కృపను మీరు దయచేయమని అడుగుతూ ఉంటున్నా. ఓ మహోన్నతుడా, నీకు వందనాలు. జీవము కలిగిన యెహోవా మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నా. యేసయ్యా, నీవే మంచి దేవుడు, విమోచకుడవు కనుక నీ కృప ద్వారా ప్రభు నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల నుంచి అయా నీ రాజ్యము కొరకు ప్రభువ మేము ప్రయాసపడగల కృప అట్టి ధన్యతను మీరు దయచేయండి ప్రభు. యేసురాజా, నీకే మహిమ కలుగునుగాక, స్తుతి కలుగునుగాక తండ్రి. నిత్యమైనటువంటి నీ రాజ్యముల ప్రభువ అయా నమ్మకమైనటువంటి వారి వలె నీ సన్నిధిలో నివాసము చేయగల కృప అట్టి ధన్యతను మీరే దయచేయమని అడుగుతూ ఉంటున్నాను. యేసురాజా, మీకు వందనాలు. ప్రత్యేకంగా ప్రభా నీ సన్నిధిలో నీ బిడ్డలైనటువంటి వారు అయా వారి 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 ప్రార్థన అంశములు నీ సన్నిధిలో పెట్టి ఉంటుండగా యేసు కృప ద్వారానే ప్రభ ప్రతి ప్రార్థనను మీరు ఆలకించండి. నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ ఉంటున్నాను దేవా, మీకు వందనాలు. ప్రత్యేకంగా రాజేంద్ర గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ కృపలో అయా తను చేస్తున్న ఉద్యోగము చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదలను ఉంచండి అయా. తన పట్ల నీ ఉన్న ఉద్దేశములు ప్రణాళికలు ఏమై ఉంటున్నాయో దేవా వాటన్నిటిని మీ నామంలో నెరవేర్చండి. నీ కొరకు కలిగి జీవిస్తూ ఉంటుండగా పరిశుద్ధాత్మ దేవ నీతిమంతుల పైన నాకు అనుదృష్టి నిలుచును అని ప్రభ నీ వాక్యము తెలియచేస్తూ ఉంటుంది కనుక నీ దయగలిగిన హస్తములకి ప్రభా అయా రాజేంద్ర గారిని వారి కుటుంబాన్ని అప్పచెప్తా ఉంటున్నాం నీ సన్నిధిలో ప్రభా. అయా నీ రాజ్యములో ప్రభా అయా ప్రయాసపడే వారిగా స్థిరముగా నీ సన్నిధిలో నిలబడగల కృప అట్టి ధన్యతను మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాను.
యేసు రాజా మీకు వందనాలు. అదే విధముగా ప్రభువ నీ కృపలో మురళి గారిని కూడా మీరు దర్శించండి. నీ కృపలో ప్రభువ అయా వారికి కలిగి ఉన్న ఆ యొక్క కోర్టు విషయంలో ప్రభు మీరు మార్గములను మీరు తెరచి అయా నిత్యమైనటువంటి నీ రాజ్యములో స్థిరులుగా నిలబడే కృపనాటి ధన్యతను మీరు దయచేయమని అడుగుతా ఉంటున్నాను. చెక్కయ్య గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. గవర్నమెంట్ ఉద్యోగం కొరకు ఎదురు చూస్తూ ఉంటుండగా యేసురాజా అదే వివాహము కొరకు ఎదురు చూస్తూ ఉంటుండగా కూడా నీవే నీవే మార్గములను మీరు తెరచి అయా నీ సన్నిధిలో వారు నిలబడగల కృపను అటు ధన్యతను మీరే అనుగ్రహించమని అడుగుతా ఉంటున్నాను తండ్రి. మీకు స్తోత్రములు. యేసురాజా నీకు మహిమ కలుగును గాక. స్పందన సిస్టర్ని మీరు ప్రత్యేకంగా దర్శించండి ప్రభా. తన చుట్టూ తన కుటుంబము చుట్టూ కూడా అయా నీ కృపను కాపుదలను ఉంచండి. నీ సన్నిధిలో వారు ప్రార్థన అవసరతలు కోరి ఉంటున్నారు కనుక యేసు నామంలో ప్రతి అవసరతను అక్కర్లన్నిటి మీ నామంలో తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. అదేవిధంగా దానియేలు బ్రదర్ని కూడా మీరు దర్శించండి ప్రభా. ఇక జాండీస్ నుంచి, లివర్ ప్రాబ్లం నుంచి ప్రభు, అప్పుల సమస్యల నుంచి మీరు విడిపించి తండ్రి నీ రాజ్యములో ప్రభు వారందరూ ధైర్యము కలిగి జీవించగల కృప అటు ధన్యతను మీరే అనుగ్రహించమని అడుగుతా ఉంటున్నాను తండ్రి. మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. ఘనమైనటువంటి కార్యములు చేయువాడా నీకు స్తోత్రములు. నీవే అద్భుతమైనటువంటి కార్యములను మీరు జరిగించగల దేవుడు నీవైటున్నావు కనుక నీ రాజ్యములో ప్రయాసపడగల కృప అటు ధన్యతను నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డకు మీరే అనుగ్రహించమని అడుగుతా ఉంటున్నాను. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైనటువంటి దేవ, ఇంకా ఎంతో మంది నీ రక్షణ అనుభవము లేకుండా నశించిపోతున్న వారు ఉంటున్నారు. నీ పేరంటే తెలియని ప్రజలు ప్రభ ఎంతో మంది ఉంటుండగా దయగలిగిన దేవ వారందరి చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృప నుంచి దేవా మీరే నిజమైనటువంటి దేవుడని అయ్యా ఈ ప్రపంచ మానవాళి ఎరుగుటకు తండ్రి నీ కృపను చూపించండి. అయ్యా నీవే మార్గములను తెరవండి. ప్రతి నాలుక నన్ను స్తుతిస్తుంది, ప్రతి మోకాలు నీ ఎదుట వంగును అని వాక్యము తెలియజేస్తూ ఉంటుండగా జీవము కలిగిన యెహోవా నీవే కార్యములను మీరు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. అదే విధముగా ప్రభా ఎంతో మంది అప్పుల సమస్యల చేత బాధపడుతూ ఉంటున్నారే, తీర్చుకోలేక, కుటుంబీకులను పట్టించుకోలేక, బిడ్డలను పట్టించుకోలేక ప్రభా ఎంతో మంది త్రాగుడుకు బానిసలై వ్యభిచారపు ఆలోచనల చేత తలంపుల చేత ప్రభువ కుటుంబాలను పాడు చేసుకుంటున్న వారు ఉంటుండగా యేసు రాజా నువ్వు పరిశుద్ధుడవు కనుక అనేకులు పరిశుద్ధముగా జీవించాలన్నది నీ ఆశ ప్రభువ.
పరిశుద్ధుడైన తండ్రి, కృపగల దేవ, స్తోత్రాలు.
అదే విధముగా పరిశుద్ధతను కలిగి ప్రతి వారు జీవించగల కృపను తండ్రి అటు ధన్యతను మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతా ఉంటున్నాను.
అయ్యా, ఈ దినమంతా ప్రభువా తండ్రి బిడ్డలందరూ క్షేమముగా నడిపించి దేవా, మరొక మహాప్రభావ నీకు వందనాలు.
యేసయ్యా నీకే మహిమ కలుగును గాక తండ్రి. మీకు స్తోత్రములు.
ప్రభా. ఇశ్రాయేలు దేశంలో అయ్యా క్షేమంగా ప్రార్థిస్తున్నాము.
బలమైనటువంటి దుర్గమానికి వందనాలు. అయ్యా బలమైనటువంటి కార్యములు జరిగించువాడా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన.
దేవా, దేశమంతా ప్రభువా ప్రత్యేకమైన దర్శనం కాపుదల ఉంచండి స్తోత్రాలు.
నిజముగా మేము ఏమిచ్చి నీ రుణమును మేము తీర్చుకోలేదు కనుక నీ రాజ్యములో ప్రభా మేము ఉన్నతమైనటువంటి మార్గములో నీ సన్నిధిలో నిలవగల కృపను ప్రభు అటు ధన్యతను మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోండి.
అయ్యా, దేశం ప్రత్యేక దేశం అయినప్పటికీ ప్రభువా అవరోధాల దగ్గర నుండి అద్భుతంగా దేవా మీరు కాపాడుతూ వస్తున్నారు. నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, దేవుడు మనకు తోడై
గర్భఫలము లేని వారి కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నాం. గర్భద్వారాలను మీరు తెర నాడు ప్రభు మా పితరులైనటువంటి తల్లులకు హన్నాకు మీరు తెరిచిన గర్భము తండ్రి, షారాకు మీరు ఇచ్చిన గర్భము నేటి దినాల్లో నీ బిడ్డలు కూడా ఆ విశ్వాసాన్ని కలిగి జీవించినప్పుడు ప్రభా అటు గర్భద్వారములను మీరు తెరచి నీ సన్నిధిలో ప్రార్థించే కృపను అటు ధన్యతను మీరే అనుగ్రహించమని అడుగుతా ఉంటున్నానయ్యా. మీకు స్తోత్రములు. ఘనమైనటువంటి దేవానికి వందనాలు ప్రభ. మందిరాలు ఆగిపోయి ఉంటుండగా నీ కృప ద్వారానే ప్రభ మందిరాల చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల నుంచండి. నీ రాజ్యములో ప్రభ ఆగిపోయిన మందిరాలను మీరు పునర్నిర్మాణము చేసి ప్రభ నీ రాజ్యములో మహిమ కలిగిన సంఘాలుగా ఈ యొక్క అంత్య దినాల్లో విశ్వాసము నుంచి ప్రతి అయా అధిక విశ్వాసములోకి ప్రతి వారు వెళ్ళుటకు తండ్రి నీ కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతా ఉంటున్నాను. బలమైన దుర్గమానికి స్తోత్రములు నాయన. నీవే నీవే మార్గములను తెరచువాడవు, నీవే మార్గములను సిద్ధపరచువాడవు నీవై ఉంటున్నావు కనుక నీ రాజ్యము కొరకు ప్రభా ప్రయాసపడుతున్న వారిని ఆశ అయా నీ రాజ్యము కొరకు ఆకలి దప్పి కలిగిన ఉంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని అయా నీ రాజ్యములో స్థిరులుగా నిలబడే కృపను మీరు అటు ధన్యతను మీరు అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను. సజీవమైనటువంటి మార్గములను ప్రభ సరాలము చేయువాడా నీకు వందనాలు. యేసయ్యా నీవే నీ కృపలో ప్రభా ఇంకా నీ మారుమూల ప్రాంతాల్లో, పల్లెల్లో, అయా మీ సేవకులు లేని ప్రదేశాల్లో, కొండ ప్రాంతాల్లో నీ రక్షణ సువార్త వినిపింపచేయండి. ఎవరైతే నీ దర్శనము కొరకు పిలుపుల కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నారు ప్రభా, వారందరినీ మీరు బలముగా వాడుకొని నీ సన్నిధిలో మీరు నిలవబెట్టమని అడుగుతూ ఉంటున్నానయ్యా. మీకు వందనాలు యేసయ్యా. నీవే అద్భుతమైనటువంటి కార్యములను చేసే మా దేవ, నీ సన్నిధిలో ప్రభా మా పితరులు మా పితరులు నీ సన్నిధిలో ఏ విధముగా జీవించారు ప్రభు, అటు ఉన్నతమైనటువంటి కృపను తండ్రి మేము కూడా పొందుకోవాలి. అయా నా కొరకు మా కొరకు మీరు ప్రతి అయా నిత్యము అయా కునుకక నిద్రపోక ప్రభువ మీరు కాచి ఎదురు చూస్తున్న దేవానికి వందనాలు. నీవే నీ అరచేతుల్లో చెక్కుకొని మమ్మల్ని పోషిస్తున్న బ అయా బలమైన దుర్గమా నీకు వందనాలు నాయన. నీ సన్నిధిలో ప్రభ సహవాసము చేసే కృపను మీరు దయచేయండి. నీ బలమైనటువంటి కృప మాకు కావాలయ్యా. నీ పరిశుద్ధాత్మ నడిపింపు లేకుండా ఈ లోకములో ఒక కార్యములైనను మేము జరిగించలేదు కనుక యేసయ్యా నీ సావాసము చేత నీతో ఫలించి అభివృద్ధి చెందే కృపను ధన్యతను మీరే దయచేయమని అడుగుతా ఉంటున్నాను తండ్రి. మీకు స్తోత్రములు యేసయ్యా. నీకే మహిమ కలుగును గాక తండ్రి, నీకు స్తుతి కలుగును గాక.
యేసయ్యా, నీకే వందనాలు, వందనాలు. అదేవిధంగా ప్రభువ, ప్రపంచ దేశంలో నేలుతున్న రాజకీయవేత్తలను కూడా మీరు ప్రత్యేకంగా దర్శించి సమయోచితమైనటువంటి జ్ఞానము చేత, వివేకము చేత ప్రభా పరిపాలన జరిగించుటకు తండ్రి నీ కృపను చూపించండి. ఇంకా నీ కొరకు రహస్యముగా ఆరాధిస్తున్న వారు అయా బహిరంగంగా నిన్ను ఒప్పుకోలేక ప్రభు మనుషులకు భయపడి మందిరాలకు రాలేని వారు కూడా ఎంతో మంది ఉంటున్నారయ్యా.